రాష్ట్రంలో పొదుపు మహిళలకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. పొదుపు సభ్యుల ఆదాయం పెంచేలా ప్రణాళిక అయితే ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. సో మనకి ఏం చెప్తున్నారంటే వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటే ఒక కుటుంబం ఒక వ్యాపారవేత్త అనే కార్యక్రమం అయితే ముఖ్యంగా మహిళలకు సంబంధించి అమలు చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు అడుగేస్తుంది. పొదుపు సంఘాల సభ్యులు, డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన సభ్యులు తలసరి ఆదాయం పెంచాలనే లక్ష్యంతో రానున్న వంద రోజుల్లో జీవనోపాధుల కార్యాచరణ ప్రణాళిక అయితే రూపొందిస్తున్నట్లు చెప్తున్నారు. రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు అయితే తెలిపారన్నమాట. ఈ కార్యాచరణ అమలుపై విజయవాడలో మున్సిపాలిటీల ఇక్కడ సిటీ సిటీ మిషన్ మేనేజర్లు మిగిలిన వారితో కూడా మాట్లాడడం అయితే జరిగింది. వంద రోజుల ప్రణాళికలో భాగంగా మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లతో దాదాపు ముప్పై ఆరు వేల మందికి కొత్త రుణాలు, కేంద్ర ప్రభుత్వ పథకాల యూనిట్లు ఏర్పాటు లక్ష్యంగా ముందుకెళ్లాలన్నారు. లక్షకు తక్కువ కాకుండా ఎంఎస్ఎంఈల రిజిస్ట్రేషన్ జరిగేలా చూడాలన్నారు. సో అంటే బిజినెస్లు, మీ ఎంఎస్ఎంఈలు అంటే బిజినెస్ వ్యాపారాలు చేసుకోవడం అనమాట. అంటే లక్షకు తక్కువ కాకుండా వ్యాపారాలు ఎవరైతే పెట్టుకుంటారో వారందరికీ కూడా రుణాలు ఇచ్చి వారందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ప్రోత్సహించాలన్నారు. దానికి తగ్గ యాక్షన్ ప్లాన్ అయితే మనకి మార్చిలోపు అయితే పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలందరికీ కూడా ఎవరైతే వారి సొంతంగా వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారో వారికి ఆర్థిక సాయం అందించేందుకు, వ్యాపారాలు చేయించేందుకు తొందరలో ప్రణాళిక అయితే రూపొందిస్తున్నారు ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.